సో ఇది మంచిగా తీసుకొచ్చారనమాట, కరిగిపోతుంది. ఎప్పుడన్నా టైటానిక్ ఎక్కారా? సో టైటానిక్ పేరు సినిమాలు చూడడమే తప్ప టైటానిక్ షిప్ కూడా ఎక్కలేదు. అందుకని చెప్పేసి టైటానిక్ ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. చూడడానికి చాలా కలర్ఫుల్ గా ఉంది, కానీ తీసుకొచ్చేటప్పటికే ఇది టైటానిక్ మునిగిపోయినట్టు నా ఐస్ క్రీమ్ కూడా కరిగిపోయి మునిగిపోతుంది అనమాట. మొత్తం ఫైవ్ డిఫరెంట్ డిఫరెంట్ స్కూప్స్ తో ఇలా టైటానిక్ షిప్ ని రెడీ చేశారు. పైన chocolate sauces and fruits, jellies ఇవన్నీ వేసి ఇవన్నీ కూడా ఫ్రూట్స్ తో డెకరేట్ చేశారు. చూడ్డానికే కాదు తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంది. ఓ నో, నా ఫస్ట్ ఫ్లోర్ టైటానిక్ పడిపోయింది. అయ్యయ్యో. చక్కగా ఫ్రూట్స్ అన్ని కూడా వేసి చేశారు. స్ట్రాబెర్రీ, చెర్రీ. సో ఇది కింద మొత్తం ఫ్రూట్స్ అన్ని చాలా రకాల ఫ్రూట్స్ కట్ చేసి పైన ఇలా వాఫిల్స్ బ్రిడ్జ్ లా కట్టి దాని మీద కింద త్రీ పైన టూ స్కూప్స్ వేసి చక్కగా డెకరేట్ చేసి ఇచ్చారు. కానీ కరిగిపోయింది, బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. బయట హాట్ హాట్ వెదర్కి ఇలా ఫ్రెండ్స్తో వచ్చి ఇలా ఓపెన్ ప్లేస్లో కూర్చుని ఇలాంటి ఒక ఐస్ క్రీమ్ చెప్పుకుని తింటుంటే భలే ఉంటదబ్బా. ఇక్కడ రీజన్స్ కూడా, ఇక్కడ రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. హెల్త్కి health, taste taste, dry fruits, fruits చాలా రకాల ఫ్రూట్స్ అయితే నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ ఐస్ క్రీమ్ పేరంటే యాక్చువల్గా నాకు తెలియదు, కానీ దీంట్లో మొత్తం బ్లూబెర్రీస్తో, ఇదేంటి ఫ్లేవర్ ఐడియా ఉందా? బ్లూబెర్రీస్తో ఉంది. నాది మొత్తం కూలిపోయింది అనమాట, కరిగిపోయింది. టైటానిక్ మునిగిపోయినట్టు మునిగిపోయి ఇదంతా.